నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరినట్టుగా అనిపిస్తోంది. పార్టీ నేతలపై విమర్శలు చేసినందుకు, పార్టీ అంతర్గత వ్యవహారాలను బహిరంగంగా మాట్లాడినందుకు ఎమ్మెల్సీ కవితకు బీఆర్ఎస్ షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పరిణామం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది ప్రజెంట్. అయితే ఇదంతా kavitha రాసిన లేఖ వల్లేనా, అసలు ఆ లేఖను లీక్ చేసింది ఎవరు అనే క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. అయితే kavitha బీఆర్ఎస్లో కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండే వారిని విమర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో లిక్కర్ స్కామ్తో కవితను పక్కకు పెట్టేశారా, లేకపోతే కవితను పార్టీలో అసలు దేకే పరిస్థితి లేదా అంటూ కూడా చాలా మంది గమనిస్తున్నటువంటి అంశం. అందుకే పార్టీ మారాలని చూస్తుందా kavitha అంటే అవుననే సమాధానాలు కూడా మనకు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి అన్ని తామై ముందుండి నడిపించే కేటీఆర్, హరీష్ రావును kavitha ఎందుకు టార్గెట్ చేసింది? అసలు kavitha చేసిన వ్యాఖ్యల్లో అర్థం పరమార్థం ఏమైనా ఉందా? ఆ వ్యాఖ్యల వెనుకున్న అంతరార్థం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుంది అని kavitha అసలు ఎలా అనగలదు? తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలోనే విలీనం కాని బీఆర్ఎస్ బీజేపీలో విలీనమయ్యేంత సీనుందా? జైల్లో ఉన్నప్పుడు కుట్ర మొదలైంది నాపై అని kavitha ఇంకో ఆరోపణ కూడా చేసింది. ఇంటి ఆడబిడ్డపై పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తారా అనే ఇంకో వ్యాఖ్య కూడా చేసింది kavitha. కానీ అక్కడ kavitha ఆడబిడ్డ అనే విషయం ఒకసారి మనం పక్కన పెట్టినట్టయితే ఆమె ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. తమ ఎమ్మెల్సీ పరువును ఆ పార్టీ తీసుకుని దిగజారుడు రాజకీయాలు చేయాలని అనుకుంటుందా? అందులోనూ kalvakuntla kavitha kcr కన్నబిడ్డ, నా మీద పడి ఏడిస్తే పార్టీకి ఏమొస్తుంది అని kavitha మాట్లాడారు. కానీ kavitha రోల్ ఏంటి ఇప్పుడు తెలంగాణలో? తెలంగాణ సమాజం కోసం ఆమె ఏం చేస్తుంది? ఆమె వాయిస్ వినిపిస్తుందా? పైగా రేవంత్ రెడ్డిని టైగర్ అని సంబోధించింది ఆమె. అపోజిషన్లో ఉన్న kavitha అట్లా ఎట్లా మాట్లాడుతుంది? ఆ అధికారంలో ఉన్న వాళ్ళని, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళని ఎట్లా పోగొడుతుంది? జైలుకి వెళ్ళేటప్పుడు పార్టీకి రాజీనామా చేస్తానన్నా అయినా కేసీఆర్ వినలేదు, పార్టీలో ఉండాలని పట్టుబట్టారు అన్న kavitha ఈరోజు సొంత అన్న మీద అంత కక్ష ఎందుకు పెంచుకుంది? తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక తెలంగాణ ఆడబిడ్డలు. అలాంటిది ఎన్నో స్కాములు చేసిన తెలంగాణ సమాజం కవితను ఏనాడైనా ప్రశ్నించిందా? లీకు వీరులను పట్టుకోమంటే గ్రీకు వీరులు దండెత్తారంటూ kavitha వ్యాఖ్యలు చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కేసీఆర్కు kavitha లేఖలు రాస్తున్నానని కూడా చెప్పిండ్రు. అయితే kavitha రాసిన లేఖను చదివిన తర్వాత కేసీఆర్ ఆ లేఖను చించేస్తారు. కానీ ఈసారి ఆ లెటర్ ఎలా బయటకు వచ్చింది అంటూ ఆమె పైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు చాలా మంది.
మరి ప్రతిసారి లెటర్ను చించే కేసీఆర్ ఈసారి ఆ లెటర్ను చదివాక ఎందుకు చించలేదు? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. లెటర్ ఇక్కడ ఏం బయటకు రాలేదు, దాని తాలూకు ఫోటోలు బయటకు వచ్చాయి కదా. ముందే kavitha ఫోటోలు తీసుకొని ఆ తర్వాత తండ్రికి లెటర్ను పంపించి అపోజిషన్ పార్టీలకు ఇవ్వచ్చు కదా ఆ లెటర్ తాలూకు ఫోటోలు. సో ఇక్కడ kavitha కూడా పార్టీని డ్యామేజ్ చేయాలని, కేసీఆర్ పేరును బద్నాం చేయాలనేసి చాలా అనుకున్నట్టే తెలుస్తోంది. ఒకప్పుడు కొందరు యూట్యూబ్ మీడియా మిత్రులు kavithaను చాలా విధంగా హేళన చేశారు. ఆమె పైన విపరీతమైన ట్రోల్స్, మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతం కేసీఆర్ని బాగా టార్గెట్ చేసింది. అదే ఛానల్లో kavitha పార్టీపై తిరుగుబాటు చేసి మంచి పని చేసిందంటూ ప్రశంసిస్తున్నాయి. యూట్యూబ్ మీడియా మిత్రుడు ఇప్పుడు ఆయన శాసన మండలిలో ఎమ్మెల్సీ. పొద్దున్న లేస్తే చాలు కేసీఆర్ కుటుంబాన్ని మొత్తం దూషిస్తూ చివరికి ఆడబిడ్డ అని కూడా చూడకుండా kavithaను అంగట్ల నిలబెట్టి మరి నిజంగా ఇది నానా మాటలు అన్నారు. మరి ఆ రోజు స్పందించిన కేటీఆర్ వాళ్ళని జైలుకు సైతం పంపించాడు. కానీ ఇప్పుడు kavithaకు వాళ్ళు అంటే తిట్టినోళ్ళే ఈరోజు మంచిగా కనిపిస్తున్నారు. నాపై తప్పుడు వార్తలను పార్టీ ఎందుకు ఖండించలేదు, పార్టీ సోషల్ మీడియాలో నన్ను టార్గెట్ చేశారని kavitha మాట్లాడారు. కానీ ఆనాడు విమర్శించిన సోషల్ మీడియా జర్నలిస్టులు ఈనాడు లెజిస్లేటివ్ కౌన్సిల్లో kavithaతో పాటు కూర్చొని kavithaకి ఇప్పుడు రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ సోషల్ మీడియా జర్నలిస్టులు కూడా గతంలో kavithaను ఇష్టం వచ్చిన రీతిలో సంబోధించేవారు, ఇప్పుడు kavitha గారు అనేసి రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఎందుకు ఇది? అసలు కేసీఆర్ లేకపోతే kavitha ఎక్కడిది? kavithaకు అసలు ఈ రాజకీయం ఎక్కడిది? కేసీఆర్కు నోటీసులు వస్తే ఎందుకు నిరసనలు తెలుపలేదంటూ క్వశ్చన్ చేసిండ్రు kavitha. ఏదైనా చట్టబద్ధంగా ఎదుర్కోవడానికి కేసీఆర్ సిద్ధంగా ఉన్నాడు. ఆయనకి ఇవేం కొత్త కాదు కదా. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కుట్రలు జరిగినా తట్టుకొని నిలబడ్డరు కేసీఆర్. kavitha టీఆర్ఎస్ పార్టీని, కేటీఆర్ని టార్గెట్ చేస్తే నష్టం kavithaకే. ఆల్రెడీ ఇప్పుడు మనం ఏపీలో జగన్, వైఎస్ షర్మిల విడిపోయిన తర్వాత ఏమైందో చూసినాం. జగన్ సీఎం అయిపోయాడు, షర్మిల పూటకో పార్టీ పేరుతో తెలంగాణ, ఆంధ్ర అనుకుంటా తిరుగుతుంది. సో kavitha ఇంకో పార్టీ పెట్టినా ఇట్లాంటి పరిస్థితులే తలెత్తుతాయి. కేసీఆర్ ఉన్నన్ని రోజులు పార్టీని ఎవ్వరు డ్యామేజ్ చేయలేరు. కేసీఆర్ విజనరీ లీడర్ కాబట్టి ఒక్కసారి అధికారం పోయిందేమో, మళ్ళీ అధికారం వస్తుంది కదా. అలాంటి టైంలో పార్టీకి అండగా ఉండాల్సినటువంటి కేసీఆర్ కూతురే ఈరోజు బయటకు వచ్చేసి ఇష్టం ఉన్నట్టు పార్టీ పైన ఆరోపణలు చేస్తుంటే వాళ్ళు ఏమైనా చూస్తూ ఊరుకుంటారా? ఈ ఆరోపణలేవో అపోజిషన్స్ పైన చేయొచ్చు కదా, ప్రజా సమస్యల పైన నిలదీయొచ్చు కదా, ప్రభుత్వాన్ని ప్రశ్నించొచ్చు కదా.
అంతేగాని సొంత పార్టీకి నష్టం చేస్తే నష్టపోయేది కవితే. సో ఇట్లాంటి వ్యాఖ్యలైతే ఇప్పుడు kavitha చేసింది తెలంగాణలో. సో దీనిపైన మాత్రం బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో స్పందించడం లేదు. సో ఈ వ్యాఖ్యలన్నీ కూడా kavitha మీడియా ముఖంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనిపైన బీఆర్ఎస్ పార్టీ స్పందించలేదు ఇంకా kavitha వ్యాఖ్యల పట్ల పూర్తి స్థాయిలో. ఒకసారి kavithaతో మాట్లాడి చూడండి అంటూ కేసీఆర్ హరీష్ రావుతో మాట్లాడారు. సో మరి హరీష్ రావుతో చర్చల అనంతరం kavitha ఏమైనా ఆమె మనసు మార్చుకుంటుందా, లేకపోతే ఇట్లనే ఆపోజిషన్కి సపోర్ట్గా వెళ్తుందా అనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి updates. Please do subscribe Priyanka's media.